ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఆనందంలో ప్రజలు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తీర్పు అయితే అమలు చేయాలని వెంటనే ఈ తీర్పును అమలు చేయాలంటే ఆదేశాలు జారీ చేసింది. అసలు ఏ నిర్ణయం తీసుకుంది ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సుప్రీంకోర్టు వీధి కుక్కల విషయంలో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వెంటనే తన యొక్క ఆదేశాలు అయితే అమలు చేయాలంటూ తీర్పునివ్వడం జరిగింది. అసలు ఏం జరిగింది చూస్తే మనందరికీ తెలుసు, వీధి కుక్కల బెడదతో చాలా మంది అయితే కనుక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా చిన్న పిల్లలపై గుంపుగా అయితే దాడి చేసి చంపేస్తూ ఉంటాయి. అదేవిధంగా బైకులపై వెళ్లే వారిని వెంట తరుముతూ వాటి వలన పడిపోయి చాలా మంది యాక్సిడెంట్లకు గురవడం కూడా మనం చూస్తూనే ఉంటాం. సో ఇప్పుడు వీటికి సంబంధించి సుప్రీంకోర్టు అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల దేశ రాజధాని నగరమైన ఢిల్లీలో వీధి కుక్కల బెడద విపరీతంగా పెరిగిపోయింది. తాజాగా నమోదైన కుక్క కాటు సంఘటనలపై సుమోటోగా దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఢిల్లీ ప్రభుత్వానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. నగరంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా వీధి కుక్కలను తీసుకెళ్లడం ప్రారంభించాలని, వాటిని షెల్టర్లలో ఉంచాలని, వీధులు, కాలనీలు, బహిరంగ ప్రదేశాలలో పట్టుకున్న కుక్కలను వదలొద్దని ఆదేశించింది. అలాగే రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతున్న కుక్కలను తొలగించడానికి ఆటంకం కలిగించే ఎవరిపైనైనా కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కోర్టు హెచ్చరించింది. అలాగే కుక్కకాటు కేసులను నివేదించడానికి వారంలోపు హెల్ప్ లైన్ను ఏర్పాటు చేయాలని కూడా కోర్టు పేర్కొంది. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడైనా కుక్కలను పట్టుకున్నప్పటికీ కూడా వాటికి వ్యాక్సిన్ వేసి వదిలేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అవి మళ్ళీ యథేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. అలాగే కొంతమంది కుక్కలను పట్టుకున్నప్పుడు కూడా కొన్ని సొసైటీస్ అయితే కనుక వాటిని పట్టుకొని ఇబ్బంది పెడుతున్నారని కూడా కేసులు వేస్తూ ఉంటారు. కొంతమంది ఆటంకం కలిగిస్తారు. సో అలా ఎవరైనా కూడా ఈ కుక్కలను పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఎవరైనా ఆటంకం కలిగిస్తే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కోర్టు ఇప్పుడు హెచ్చరించింది. సో అయితే ప్రస్తుతానికైతే దేశ రాజధాని ఢిల్లీలో అయితే అమలు కానుంది. మరి ఇదే ఒక్క నిర్ణయం మిగిలిన రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది. మీ ఏరియాలో కుక్కల బెడద ఎలా ఉంటుంది అనేది అయితే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఊరు, అదేవిధంగా మీ ఏరియాకి సంబంధించే పరిస్థితి ఏంటనేది.